హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను చిన్న money సేవింగ్స్ ఐడియా చెప్తున్నానండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. మా ఫ్రెండ్ ఒకళ్ళు తీసుకుంటే నాకు కూడా సజెస్ట్ చేశారు. కిచెన్ లెన్స్ వాళ్ళది అండి. ఇది స్మాల్ స్టెప్స్ బిగ్ సేవింగ్స్. దీంట్లో మనము almost one lakh twenty thousand save చేసుకోవచ్చు. సో చిన్న చిన్న గోల్డ్ చీట్స్ అవి వేస్తుంటాం కదా మనము, అలా వేయకుండా టూ థౌజండ్ వన్ థౌజండ్ అవి అలా వేసిన వాళ్ళు పన్నెండు నెలలు వేస్తాం కదా, twelve months multiplied by two thousand అంటే ఇరవై నాలుగు వేలు వేసుకుంటాం, వన్ అంటే పన్నెండు వేలు వేసుకుంటాం. అలా బదులు ఇలా కొన్ని మంత్స్ మనము ఇది వాడి చూడండి. సో ఇలాగ మనకు మన దగ్గర ఉన్నప్పుడల్లా దీంట్లో ఏవేవి ఉన్నాయో చెప్తాను. ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయండి, టూ హండ్రెడ్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, అలాగే అట్లాగా మొత్తం ఈ లైన్ మొత్తము ఇంత అమౌంట్ అని ఉంటుంది. సో ఇవన్నీ కలుపుకుంటే మొత్తము వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది. ఇది చాలా మంచి ఐడియా కదా. సో ప్రతిసారి షాప్కి వెళ్ళకుండా లేకపోతే బ్యాంక్ వెళ్ళకుండా, సో ఇలాగ ఫైవ్ హండ్రెడ్ ఉన్నప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్ వేసేసి టిక్ పెట్టేసుకోవచ్చు, టూ హండ్రెడ్ ఉన్నప్పుడు టూ హండ్రెడ్ వేసి టిక్ పెట్టేసుకోవచ్చు, మార్క్ చేసుకోవచ్చు. వాళ్ళు ఒక చిన్న పెన్ టైప్లో కూడా మార్కర్ ఇస్తారు. సో ఇది నాకు చాలా నచ్చింది, నాకు మా ఫ్రెండ్ చెప్పారు. సో ఇటు సైడ్ నుంచి వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కొన్ని వేశాను. సో దీనికి వెనక స్క్రూ టైప్ కూడా ఉంది, బట్ ఇది మనం తీయకుండా వేసుకుంటేనే మంచిది, నేను తీయలేదు. సో జస్ట్ వేసాను అంతే. ఒక హండ్రెడ్ రూపీస్ ఇవాళ తెచ్చుకున్నాను, చాలా బాగుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్కర్ కూడా చూపిస్తాను ఉండండి. సో దీనికి ఇలాగా చిన్న మార్కర్ ఇచ్చారండి. ఇప్పుడు నేను మీకోసమని I mean చూపించాలని ఒక హండ్రెడ్ రూపీస్ వేస్తున్నాను. వేసేసి హండ్రెడ్ వేసాం కాబట్టి మనం ఇప్పుడు హండ్రెడ్ స్ట్రైక్ చేసేస్తున్నాను. జస్ట్ అంతే అండి, గుర్తు కోసము ఎంత వేసామనేది మనకి టోటల్గా అమౌంట్ టాలీ అవుతుంది కదా. సో ఇలాగా సేవింగ్స్ చేసుకొని మీరు కూడా మనీ సేవ్ చేసుకుంటారని ఇది చూపిస్తున్నానండి. Thanks for watching my videos and thanks for supporting me and subscribing my channel. Thank you. నమస్తే.